నా భర్త అంట సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట నా భర్త వెళ్ళింది సోనియా గాంధీ గారి దగ్గరికి భారతి రెడ్డి గారితో పాటి మా వదినమ్మతో కలిసి పోయాడు పోని నా భర్త షర్మిలమ్మను ముఖ్యమంత్రి చేయండి అని అడిగాడు అని అంటున్నారే అది భారతి రెడ్డి గారి ముందు అడిగాడా అడిగాడా పోని దీనికి భారతి రెడ్డి గారు ఏమైనా సాక్ష్యం చెప్తారా ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా పోనీ ముఖర్ గారు ముఖర్జీ గారు చెప్పారంటున్నారే ఆయన ఆన్ రికార్డుగా ఎక్కడైనా ఈ మాట మాట్లాడా ఎక్కడా మాట్లాడలేదు ఆయన ఇప్పుడు చనిపోయాడు బదులు చెప్పడానికి లేడు కనుక ఆయన పేరు తీసుకుంటున్నారు పోని ఆయన కొడుకు బతికే ఉన్నాడు ఆయన కొడుకు ఉన్నాడు పోని ఆయన కొడుకు చేత చెప్పించండి మీరు మీకు దమ్ముంటే మీది నిజమైతే చెప్తున్న ఒక్క మాట మీరు రుజువు చేసుకోలేరు ఇష్టం వచ్చినట్లు జోకర్ల చేత ఎవడి చేత వీలైతే వాడి చేత ఏది కావాలంటే అది మాట్లాడిస్తున్నారే ఉచ్చం నీచం అవసరం లేదా ఆడపిల్లా ఇంగితం కూడా లేదా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారా ఇంకా సాక్షి సాక్షిలో సాక్షి అట ఇప్పుడు తెలంగాణలో నాతో కలిసి పనిచేసిన వాళ్లకు ఫోన్లు చేసి శర్మలమ్మకు వ్యతిరేకంగా మీరు మాట్లాడితే మేము మీకు కవరేజ్ ఇస్తామని ఫోన్లు చేస్తున్నారు వాళ్ళకు కవరేజ్ ఇస్తున్నా అక్కడ తెలంగాణ పార్టీలో నాతో కలిసి పని వాళ్ళు మాకు ఫోన్ చేసి అమ్మా మాకు ఇలా ఫోన్లు వస్తున్నాయి మీరు వ్యతిరేకంగా మాట్లాడు మాకు చెప్తున్నారు ఇంతగా దిగజారాలా రాజకీయాలు ఇంతగా దిగడాల్సిన అవసరం ఉందా మీరు ఏ సాక్షి ఇదే సాక్షిలో ఏ సాక్షి అయితే ఇప్పుడు నా గురించి ఇంత దూషణలు చేస్తున్నారో ఇంత ఈ సోషల్ మీడియా అంతా ఇంతగా దూషిస్తున్నారో ఇదే సాక్షి ఇదే సాక్షిలో నాకు ఉంది ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భాగముందో ఆయన బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించారు నిర్ణయం ఏ సాక్షిలో అయితే నాకు సమాన భాగం ఉందో అదే సాక్షిని వాడుకొని ఈ రోజు నా మీద వ్యతిరేకంగా మీరు ఇంత దూషిస్తారా ఇంత ఘోరంగా వ్యవహరిస్తారా ఇంత నీచంగా ప్రవర్తిస్తారా ఇంత అవసరం ఉందా ఇంత నీచానికి దిగజాల్చాల్సిన అవసరం ఉందా ఈరోజు వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నా నేను ఇష్యూల మీద మాట్లాడుతున్నా మీరు స్పెషల్ స్టేటస్ కోసం ఎందుకు కొట్లాడలేదు అని నేను నిలదీస్తున్నా మీరు పోలవరం కోసం ఎందుకు కొట్లాడలేదు ఎందుకు తేలేదు అని నేను అడుగుతున్నా బీజేపీతో మీకు దోస్తి ఉంది మీరు బానిసలుగా ఉన్నారు మనకు రాజధాని ఏమైంది మన బిడ్డలకు ఉద్యోగాలు ఏమైనాయి కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఎందుకు లేదు అని నేను ప్రశ్నిస్తుంటే ఒక్కసారైనా ఒక ఇష్యూ మీద మీరు సమాధానం చెప్పకుండా రోజుకొక జోకర్లు చెప్పిస్తారు అది మళ్ళీ సోషల్ మీడియాలో మొత్తం పబ్లిసిటీ ఇచ్చుకుంటారు బుద్ధి ఇంగితం జ్ఞానం ఏదైనా ఉందా ఇంత నీచానికి దిగజారాలా విలువలు విశ్వసనీయతలు అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా మరి మీకు లేవా విలువలు విశ్వసనీయతలు ఆలోచన చేయాలి తెలుగు ప్రజలు పిచ్చోళ్లు కాదు అన్ని గమనిస్తున్నారు అన్ని చూస్తున్నారు